నా పేరు గంటా శ్రీరాము, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు, జీవీఎంసీ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షులు, అనకాపల్లి. ఈరోజు లోడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత నుంచి కాంట్రాక్ట్ దగ్గర పనిచేసేవారు. ఈ మధ్యనే జీవీఎంసీలో వాళ్ళు విలీనం చేయడం జరిగింది. అయితే వీళ్ళకి ఐదు నెలలు బట్టి ఈ రోజు బకాయి పడిపోయారు. ఐదు నెలలు బట్టి ఈ రోజు జీతాలు లేవు. ఈ రోజు సంక్రాంతి పండుగ వస్తా ఉంది. పండుగ అనేది భారతదేశంలో ప్రతి ఒక్కరికి అత్యంత కీలకమైన పండుగ. ఈ పండుగ కూడా ఈ రోజు వీళ్ళు పస్తులు ఉండవలసిన పరిస్థితి అనేది ఈ రోజు ఏర్పడింది. ఇప్పటికే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్లాం, ఆ ఇప్పుడు స్పందించలేదు. కనుక ఇప్పటికైనా వెంటనే వీళ్ళకి బకాయి పడ్డ ఐదు నెలల జీతాలు వెంటనే వేయాలి. రెండోది, వీళ్ళకి కాంట్రాక్ట్ ఒక్కొక్కరికి నాలుగు వందల యాభై రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కానీ వీళ్ళకి ఒక్కొక్కరి దగ్గర ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇచ్చాడు. పదమూడు వేల ఐదు వందల రూపాయలు నెలకి ఇవ్వాల్సి ఉంటే ఎనిమిది వేలు తొమ్మిది వేలు మాత్రం ఇచ్చి ఒక్కొక్కరి దగ్గర మూడు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు అక్రమంగా వసూలు చేసుకున్నారు. అదే విధంగా జీవీఎంసీలో ఇరవై ఏడు బళ్ళు ఉన్నాయి. దానికి ఒక స్పేర్ వర్కర్ తో కలిపి ఇరవై ఎనిమిది మందిని మాత్రమే వేయమని గవర్నమెంట్ ఆర్డర్ ఉంది. కానీ ఇరవై ఎనిమిది మందినే ఫస్ట్ చేశారు. తర్వాత రెండు వేల ఐదు ఏప్రిల్ నాలుగో తారీఖున ఇద్దరిని, అదే విధంగా ఆగస్టు ఒక ఇద్దరిని ఒకళ్ళే, అదే విధంగా అక్టోబర్ లో ఒక ఎనమందిని వేసినారు. దీన్ని ఇక్కడ పనిచేస్తా ఉంటే జీవీఎంసీ అధికారులు ఎందుకు దాన్ని అడ్డుకోలేదు? ఎవరైతే అది గవర్నమెంట్ ఆర్డర్ లేకుండా కాంట్రాక్టే ఒక్కొక్కరి దగ్గర డెబ్బై నుంచి ఎనభై వేల రూపాయలు వసూలు చేసి అక్రమంగా ఇక్కడ మనుషులు పంపిస్తా ఉంటే, అక్రమంగా మోసం చేస్తా ఉంటే దాన్ని ప్రభుత్వ అధికారులు అయినా జీవీఎంసీ అధికారులు అడ్డుకోవాలి. అడ్డుకోకుండా వాళ్ళు ఎందుకు ఎలా చేసినారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ రోజు వీళ్ళందరికీ కూడా కట్ చేసి చూస్తే ఒక్కొక్క వర్కర్ కి లక్ష రూపాయలు ఈ రోజు చెల్లించవలసిన బాధ్యత ఈ రోజు కాంట్రాక్ట్ మీద ఉన్నది. అందుకనే మేము ఈ రోజు జీవీఎంసీ అధికారులకి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ఎవరైతే మోసం చేస్తున్నారో కాంట్రాక్ట్ మీద పోలీస్ కేసు నమోదు చేయాలి. అదే విధంగా వీళ్ళకి కాంట్రాక్ట్ నుంచి రావాల్సిన లక్ష రూపాయలు వెంటనే ఇప్పించాలి. అదే విధంగా జీవీఎంసీ అధికారికి వీలనం అయిన తర్వాత జీవీఎంసీ వీళ్ళకి వేతనం వేసిన కాడి నుంచి మూడు నెలలు మాత్రం బకాయి ఉంది. ఆ డబ్బులు కూడా వెంటనే వీళ్ళకి వచ్చే విధంగా చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
వీడియో.